Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి తుమ్మి పూలండి. ఈ తుమ్మి పూలు చూడండి ఎట్లా ఉన్నాయోనో గమనించారా మీరు? ఇది పాదం రూపంలో ఉంటుందండి. మీరు ఎప్పుడైనా గమనించారా? పాదాలు ఉంటుంది లేదా మనిషి పాదాలు ఆ రూపంలో ఉంటాయి. ఇవి ఎక్కువ మనం శివుడు శివుడికి ఎక్కువ పూజ పూజ అప్పుడు శివుడికి ఎక్కువ పూజ చేస్తామండి ఈ పూలతోటి. అసలు ఎందుకు ఇట్లా ఉంటాయని మీలో ఎవరైనా ఒకరు గమనించారా అండి? ఈ ఎక్కువ ఈ పాదాలు ఎందుకు ఇట్లా? శివుడికి చాలా ఇష్టం అండి ఈ పూలంటేను. ఆయనకి ఈ చాలా ఇష్టం అండి ఈ పా ఈ పూలు. ఎందుకంటే ఆయన ఒక భక్తుడు చూడండి, ఇవి పా అసలు పాదం రూపంలోనే ఉంటాయండి ఇవి. ఇట్లా పాదం రూపంలో ఒక భక్తుడు అడవిలో పడుకో ఉన్నాడంటండి శివలింగం దగ్గర. పడుకొని ఉంటే ఆ శివలింగం వర్షం చలి పుడుతుందంట. శివుడికి కూడా చలి పుడుతుందని ఆయన ఏం చేశాడంటే దుప్పటి తీసుకొని శివుడికి కప్పాడంట. ఆయన భక్తికి శివుడు మెచ్చి నీకు ఏం వరం కావాలా కోరుకోమంటే, అప్పుడు ఆ భక్తుడికి ఆ ఆనందంలో నా పాదాలు నీ నెత్తి మీద ఉండాలా, నిర నిరంతరం నా పాదాలు నీ నీ తలపైన ఉండాల స్వామి అన్నాడంట. ఆ భక్తి పరవశంతో ఆయన నాకేం అర్థం కాక నా పాదాలు నీ నెత్తిపైన ఉండాలని అన్నాడంట. అంటే నీ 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 పాద సన్నిధిలో నేను ఉండాలని వరానికి బదులు నా పాదాలు ఎప్పుడు నీ నీ తలపైన ఉండాల స్వామి అన్నాడంట. తదాస్తు అన్నాడంట. వచ్చే జన్మలో నువ్వు వచ్చే జన్మలో నువ్వు నీ పాదాలు ఎప్పుడు నిరంతరం నా తలపైనే ఉంటాయని ఉంటాయని చెప్పి చెప్పాడంట. అందుకనేనండి ఇవి తుమ్మి పూలుగా ఆయనకి తుమ్మి పూలుగా పుట్టి మరో జన్మలో తుమ్మి చెట్టుగా మొలిసి ఆయన పాదాలు ఎప్పుడు శివుడి తలపైన ఉండేటట్టుగా వరం అంటారు అందరూ పెద్దలు పండితులు అందరూ. అదేనండి ఈ తుమ్మి చెట్టు అంటేను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తుమ్మి చెట్టు తుమ్మి పూల గురించి తెలుసుకున్నాం కదా.